శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అష్టాదశో అధ్యాయ మోక్ష సన్యాస యోగం నుండి ఈవేళ మనం పదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. నద్వేష్య కుశలం కర్మ కుశలే నానుసజ్జతే త్యాగీ సత్వ సమావిష్ణో మేధావి చిన్న సంశయ. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, సత్వగుణముతో కూడిన వాడును ప్రజ్ఞాశాలియు సంశయములను పోగొట్టుకునిన వాడును అగు త్యాగశీలుడు అశుభమును కామ్యమును దుఃఖ కర్మమును అగు కర్మను ద్వేషింపడు. శుభమును నిష్కామమును సుఖకరమునగు కర్మయందు ఆసక్తుడు కాడు, అభిమానము కలిగి ఉండడు అని చెబుతూ ఉన్నాడు భగవానుడు. సత్వగుణముతో కూడిన కర్మఫలత్యాగి ద్వంద్వములందు సమబుద్ధి కలిగి ఉండునని చెప్పబడుతున్నది. ఒక దానిని ద్వేషించుట గాని మరి ఒక దాని యందు ఆసక్తి కలిగి తగులుకొనుట గాని అతనికుండదు. అతడు ఇచ్చా ద్వేషరహితుడై ఉండును. అశుభ కర్మను కామ్య కర్మను ద్వేషింపడని చెప్పినంత మాత్రము చేత దానిని ప్రేమించునని అర్థము కాదు. జీవన్ముక్తుని పగిది దాని ఎడల తటస్థ భావము కలిగి తాను మాత్రము దానిని ఆచరింపక శుభకార్యముని నిష్కామ కర్మముని ఆచరించును. అట్లా ఆచరించినను దానితో కలయిక దాని యందు అభిమానము సంగము లేక ఉండును అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. సత్వగుణశీలుడగు కర్మఫలత్యాగి యొక్క స్వభావం ఎట్లుండును అంటే అతడు సత్వగుణ సంపన్నుడై ఉంటాడు, ప్రజ్ఞాశాలి అయి ఉంటాడు, సంశయరహితుడై ఉంటాడు, అశుభ కామ్యాది కర్మలను ద్వేషింపకయు శుభ నిష్కామాది కర్మములందు తగుల్కొనకయు అభిమానము లేక ఉంటాడు అని భగవానుడు చెప్పాడు ఇక్కడ. ఇది జడ్జిమెంటు ప్రతి మనిషికి కూడా నిర్ణయం ఇది. ఎందుచేత అంటే తెలియని వాళ్ళు చేస్తున్నటువంటి పొరపాటులను గ్రహించి దాన్ని ద్వేషింపక వారు తెలియక చేస్తూ ఉన్నారు అని ఉపేక్ష భావముతో ఉండడమే. దానిపైన ఈర్ష్య పెంచుకోవడము కానీ వారిని తప్పుపట్టడము కానీ చేయడు సాత్విక లక్షణము కలిగినటువంటి వాడు.
అదేవిధంగా తాను చేస్తూ ఉన్నది సత్కర్మ అయినప్పటికీ, తాను చేస్తున్నది ఉత్తమ కార్యక్రమం అయినప్పటికీ కూడా దానితో మోహబుద్ధితో చేయడు, ఫలాపేక్షతో చేయడు. కనుక అతను అందులో కూడా బందీ కాడు. అన్నమయ్య చెప్పినట్టుగా భారపు పగ్గాలు పాప పుణ్యములు అనగా పుణ్యకారం పుణ్యకార్యములో కూడా నీకు భారం ఎట్లా అవుతుంది? అది ఉత్తమ గతులనే ఇవ్వాలి కదా, ఉత్తమ ఫలితాన్నే ఇవ్వాలి కదా అంటే నువ్వు ఎప్పుడైతే ఉత్తమ కార్యక్రమములు అయినప్పటికీ కూడా నువ్వు కామ్య కర్మముగా అంటే కోరికలతో చేశావో, ఏదైనా ఫలాపేక్షతో చేశావో, అది నీకు దక్కనప్పుడు నీవు అక్కడ ఇబ్బంది పడవలసి వచ్చి మళ్ళీ రాజసిక తామసములేకి వెళ్ళిపోవలసి వస్తుంది. అందుచేత ఎటువంటి పరిస్థితుల్లో కూడా సాత్వికుడైనటువంటి వాడు సత్కార్యక్రమములు చేస్తూ కూడా అందులో ఫలాన్ని కోరుకోడు, ఎవరి మెప్పు కోసము కోరుకోడు, మోక్షాన్ని కావాలి అనే ఎఫెక్ట్ కూడా ఇక్కడ లేదు. అందుకే ఈ అధ్యాయం మోక్ష సన్యాస యోగం అని తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.